Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
ఒకప్పుడు games ఆడేది మాత్రం మన పెద్దలలో చూసుకున్నట్లయితే 1990s age చూసుకున్నట్లయితే games ఆడేది మాత్రం ఒక రిలాక్స్ కోసం, ఒక ఎంటర్టైన్మెంట్ కోసం, కాసేపు మైండ్ అనేది స్ట్రెస్ నుంచి బయటికి తీసుకురావచ్చు అని చెప్పి ఆడేవాళ్ళు. బట్ ఈ కాలం ఈ జనరేషన్లో మాత్రం games ఆడేది రియల్గా ప్యాషనెట్తో ఆడేవాళ్ళు మాత్రం మనీ ఎర్నింగ్ కోసం ఆడుతున్నారండి. రియల్గా games ఆడితే కూడా మనీ ఇస్తున్నారా అని అతిశయోక్తి కాదు. రియల్గా ఇప్పుడు ఇవి చూస్తే మీకు తెలుస్తుంది. రీసెంట్గా PUBG mobile India series 2019 అని చెప్పి మనకు ఒక సిరీస్ అనేది జరగడం జరిగింది. pubg game నుంచి ఆ సిరీస్ ఆడిన వాళ్ళు అక్షరాల ఫస్ట్ ప్రైజ్ వాళ్ళు 30 lakhs, total prize pool అనేది 1 crore పెట్టడం జరిగింది. అదే ఇన్స్పిరేషన్ గా తీసుకొని అది గ్రాండ్ సక్సెస్ అయిందని చెప్పి మళ్ళీ మనకి PUBG mobile club open 2019 అని వివో స్పాన్సర్ వాళ్ళు, క్లబ్ ఓపెన్ వాళ్ళు కలిసి మనకి ఈ ఈవెంట్ అనేది కండక్ట్ చేస్తున్నారు. దీని ప్రైజ్ మనకి డాలర్స్లలో చూసుకున్నట్లయితే $2.5 మిలియన్. అదే మనం ఇండియా ప్రైస్ కన్వర్ట్ చేసుకున్నట్లయితే 17 కోట్ల 75 లక్షలండి ఈ సిరీస్ యొక్క టోటల్ మనీ. అదేంటి ఈ సిరీస్ ఆల్రెడీ మనకి మార్చిలోనే స్టార్ట్ అయిపోయింది, మేమేంటి ఇప్పుడు అప్డేట్ ఇస్తున్నామా అని చెప్పి ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మనకి దీంట్లో 2 స్ప్లిట్స్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. స్ప్రింగ్ స్ప్లిట్ అనేది ఆల్రెడీ మార్చిలో రిజిస్ట్రేషన్స్ ఓపెన్ అయినాయి, ప్రజెంట్ ఆ సిరీస్ జరుగుతుంది. దాని గ్రాండ్ ఫినాలే అనేది జూలైలో జరుగుతుంది. బట్ మనకి ఇంకో స్ప్లిట్ అనేది ఇచ్చారు, ఫాల్ స్ప్లిట్ అని. ఈ రిజిస్ట్రేషన్స్ మనకి ఆగస్టులో ఓపెన్ అవబోతున్నాయి. సో ఎవరైతే pubgలో అంటే pubgని బాగా ఇష్టపడే వాళ్ళు, ఎవరైతే pubgలో చాలా స్కిల్స్ తెలిసిన వాళ్ళైతే కంపల్సరీ ఆగస్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అక్షరాల 17 crores 35 lakhs in India money, డాలర్స్లో అయితే $2.5 మిలియన్ అండి. Don't waste, I mean మీరు ఆడే ఆ గేమ్ ఏదో టైం స్పెండ్ కోసం ఆడుతున్నారు కాబట్టి అదే గేమ్ అనేది ఈ సిరీస్లో యూజ్ చేసుకున్నట్లయితే అలా మీకు గేమ్ మీద ప్యాషన్ చూపించుకున్నట్లు ఉంటుంది, మనీ ఏం చేసుకున్నట్లు ఉంటుంది. దీని ఒకసారి రూల్స్ చూద్దాం. మనకి ఈ సిరీస్ అనేది 10 రీజియన్స్లో ఓపెన్ అయి ఉంది. South East Asia, China, Europe, North America, India, Japan, Middle East, South America, Korea, wild card, ఇలా 10 కంట్రీస్లలో మనకి ఈ సిరీస్ అనేది ఓపెన్ అయి ఉంది. మన ఇండియాలో కూడా అవైలబుల్గా ఉంది కాబట్టి ఎవరైతే ప్యాషనెట్గా వర్క్ చేస్తున్నారో వాళ్ళు కంపల్సరీ యూస్ చేసుకోవచ్చు. టోటల్ 6 టీమ్స్ ఉంటాయి, 4 మ్యాప్స్. TPP mode ఎవరైతే pubg ఆడుతున్నారో వాళ్ళకి ఈ మోడ్ గురించి బాగా తెలుసు. అండ్ మనకు ఆల్రెడీ షెడ్యూల్ నేను చెప్పినట్లయితే రిజిస్ట్రేషన్ అనేది ఆగస్టులో ఓపెన్ అవుతుంది, క్వాలిఫికేషన్ రౌండ్ అనేది ఆగస్టులోనే జరిగింది, గ్రూప్ రౌండ్ అనేది September, semis October, finals November, grand global final అనేది డిసెంబర్లో మనకి ముగిస్తుంది. డిసెంబర్లో టోటల్ ప్రైజ్ అనేది ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళకి ఇస్తారు.
స్క్వాడ్కి వచ్చేసి 5 ప్లేయర్స్ అండి. మీ స్క్వాడ్ ఎవరైతే బాగా ఆడుతున్నారో వాళ్ళు కంపల్సరీ 5 ప్లేయర్స్ కలిసి ఈ రిజిస్ట్రేషన్ అనేది రిజిస్టర్ చేసుకోవచ్చు. మనకి వెబ్సైట్ అనేది ఆల్రెడీ అనౌన్స్ చేశారు. మనకి pubgmobile.com/esports ఈ వెబ్సైట్లోకి వెళ్ళినట్టయితే ఫుల్ డీటెయిల్స్ మనకి అవైలబుల్గా ఉంటాయి. ఆల్రెడీ ఎవరైతే స్ప్రింగ్ స్ప్లిట్ ఆడుతున్నారో వాళ్ళు get ready to fall split also. Spring split ఎలా అయితే మనం ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నారో ఫాల్ స్ప్లిట్లో కూడా పార్టిసిపేట్ చేసి అక్షరాల $2.5 మిలియన్ సొంతం చేసుకునే ఆపర్చునిటీ మీకుంది. రీసెంట్గా ఇంటెల్ వాళ్ళు కూడా ఈ గేమింగ్ అనేది 19, 20, 21 ఇవాళ 7 PM వరకు జరగబోతుంది. సో ఇంటెల్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో, చిన్న చిన్న ఈవెంట్స్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తున్నారో ఇలాంటి బిగ్ ఆపర్చునిటీస్లో కూడా పార్టిసిపేట్ చేసి మీ యొక్క ప్యాషనెట్ వర్క్ అనేది నిరూపించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.